హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. నేను మంచిగా యూస్ఫుల్గా ఉంటుంది అంటే చూసే వాళ్ళకి మంచి కంటెంట్ ఇస్తూ ఉన్నాము అని మంచిగా ప్రిపేర్ అయ్యి చేసే వీడియోస్ అనేవి అస్సలు రీచ్ అవ్వడం లేదనమాట. సో అలా కాకుండా కొద్దిగా తెలిసిన విషయము తెలుసుకొని కొద్దిగా రీసెర్చ్ చేసి చెప్పిన వీడియోస్ అయితే మంచిగా రీచ్ అవుతూ ఉందన్నమాట. అంతే, మంచితనానికి ఎప్పుడు కూడా కాలం ఉండదన్నమాట మనలో మనం మాట్లాడుకుంటే. సో ఇంకా ఇదంతా పక్కన పెడితే వీడియోలోకి అయితే వెళ్దాం. అదేంటంటే కనుక కండోమ్స్ పెట్ చేస్తే ఎందుకు అమ్మాయిలకు సాటిస్ఫై ఉండదు అండ్ ఆల్సో అబ్బాయిలు కూడా ఎందుకు సాటిస్ఫై ఉండదు అనేది మనం తెలుసుకున్నాం ఈరోజు. సో నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the rate of C M four అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే నాదైతే మాట్లాడచ్చు, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు. ఇంతకుముందు Raji double one double three ఉండింది, ఇప్పుడు Raji double one double two అనమాట. అండ్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మాత్రం కాల్ మీ ఫర్లో కాల్ చేసి మీ ఐడి చెప్పండి. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మంచిగా స్టోరీస్ అనేవి వస్తూ ఉంటాయి. యూట్యూబ్లో పెట్టలేని కొన్ని స్టోరీస్ కూడా అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే యూట్యూబ్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి మనం అప్లోడ్ చేయలేం. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే కనుక ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక ఫేస్ పైన ఒక అంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ లేదా ఒక గర్ల్ ఫ్రెండ్ కానీ, అది కూడా కాకపోతే మీ పిల్లలు కానీ మీకు నచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకు బాగా ఇష్టంగా ఉన్నప్పుడు వాళ్ళపైన అంటే వాళ్ళ ఫేస్ పైన ఒక కవర్ పెట్టి దానిపైన ముద్దు పెట్టండి, అంటే దానిపైన కిస్ చేయండి. అప్పుడు ఎలా ఉంటుంది మీకు? అస్సలు స్పర్శ ఉండదు. సో చేస్తూ పెడుతున్నా సరే ఏదో చేస్తూ పెడుతున్నట్టు ఉంటుంది. అండ్ ఆల్సో పట్టించుకున్న వాళ్ళు కూడా అలానే ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా పెట్టండి, ఎలా ఉంటుందో హ్యాపీగా ఫీల్ అవుతాం. సో సేమ్ అలానే అనమాట. మీరు కండోమ్స్ యూజ్ చేస్తే కనుక అమ్మాయిలకి స్పర్శ తగలదు. జీ స్పాట్కి తగిలినా సరే ఏదో ఫీల్లో నిదానంగా వస్తుంది, అంటే అప్పటికప్పుడు రాదనమాట. వాళ్ళకి ఫీలింగ్స్ నిదానంగా రావడం, స్పెర్మ్ అనేది అస్సలు రాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరీ కష్టమైన సిచ్యువేషన్లో అంటే ఎక్కువగా గ్యాప్ వచ్చి ఒక one month two months gap వచ్చిన తర్వాత ఇంటర్ కోర్స్లో కలిస్తే ఒకవేళ రిలీజ్ అవుతుందేమో కానీ, అలా కాకుండా రెగ్యులర్గా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి కండోమ్స్ పెట్టి శృంగారం చేస్తే కనుక అస్సలు సాటిస్ఫై ఉండదు. సో కండోమ్స్ లేకుండా చేస్తేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే బాడీకి బాడీ టచ్ అవుతుంది కాబట్టి, ఈ ఇద్దరి మధ్య స్పర్శ జరుగుతుంది కాబట్టి అదొక ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఆటోమేటిక్గా పార్ట్నర్ పట్ల లేదా లవర్ పట్ల లేదా ఇంకేదన్నా మీరు అనుకున్న రిలేషన్స్ పట్ల ప్రేమ అనేది కలిగి హ్యాపీగా మూడ్ వచ్చి సాటిస్ఫై అవుతారనమాట. అంతేగాని కండోమ్స్ పెట్టి చేసే వరకు చాలా వరకు అమ్మాయిలకి ఉండదు. మీకు చెప్పండి, అబ్బాయిలకి ఎంతమందికి కండోమ్స్ పెట్టి శృంగారం చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు జనరల్గా చెప్పండి. సో ఎవరికి అలా అయితే ఉండదు. బట్ ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఒకే అమ్మాయితో ఉన్న వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ బయట రిలేషన్స్ అంటూ లేదా గర్ల్ ఫ్రెండ్స్ అంటూ ఇలా రిలేషన్స్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కండోమ్స్ అయితే అవసరం. అవి లేకపోయినా మీరు ఏంటంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారా, ఇప్పుడు ఏమైందిలే ఎంజాయ్ చేసాం కదా, బాగానే ఉన్నాం కదా, అరే వెళ్ళొచ్చేసాను ఏం జరగలేదులే అనుకోవచ్చు. కానీ ఎప్పుడు కానీ జబ్బులు అనేవి అప్పటికప్పుడు బయటపడవు, నెమ్మదిగా పడుతూ ఉంటాయి, ఎంతో ముదిరిపోతే కాక బయటపడవు అనమాట. అది తెలుసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మేము చెప్పేటువంటి ఒక చిన్న టిప్ ఏంటంటే అమ్మాయి సాటిస్ఫాక్షన్ అవ్వాలి అండ్ అలాగే మీరు కూడా సాటిస్ఫై అవ్వాలి అంటే కనుక జనరల్గా ఇప్పుడు స్పెమ్ లోపల రిలీజ్ అవ్వకూడదు, ప్రెగ్నెన్సీ రాకూడదు అనే ఉద్దేశంతో మీరు కండోమ్స్ యూజ్ చేస్తూ ఉండొచ్చు. జనరల్గా కలుస్తూ స్పెమ్ వస్తుంది అన్న టైంకి స్పెమ్ బయట రిలీజ్ చేయడం, లేదా స్పెమ్ ఇంకా వస్తుంది అనుకున్న టైంకి కండోమ్ వాడడం చేయండి. అప్పుడు ఏమవుతుందంటే అంతకుముందు మీరు స్పెమ్ స్పెమ్ రాలేదు కాబట్టి మీరు చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్గా స్పర్శ తగులుతుంది కాబట్టి ఇద్దరికి హ్యాపీనెస్ ఉంటుంది. స్పెమ్ వచ్చే టైంకి బయట తీసేస్తారు కాబట్టి మీకు సేఫ్గా ఉంటుంది అనమాట, ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట రిలేషన్స్ వాటి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అది వాళ్ళ పర్సన్స్ అనుకోండి. కాకపోతే ఏంటంటే సేఫ్టీ వాడడమే బెస్ట్. మీరు అనుకోవచ్చు సేఫ్టీ వాడుతున్నాం కదా మాకేం రాదు కదా అని చెప్పి, కానీ నోటితో కూడా కొన్ని కొన్ని జబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లిప్ టు లిప్ కిస్ పెట్టినా వాళ్ళ ఇంకేదన్నా చేసినా సరే కొన్ని మనకి ఇప్పుడు చెమట ఎలా బయట వస్తుంది, మనకి కంటికి కనిపించకుండా చిన్నగా రంధ్రాలు మన బాడీస్లో ఉంటాయి కాబట్టి వాటి ద్వారా స్వెట్ అనేది బయట వస్తుంది. సేమ్ అలాగే మనకి తెలియకుండా బ్యాక్టీరియా వాళ్ళ నుంచి రిలీజ్ అయ్యి మనకు రాదని మనం ఎలా అనుకుంటాం, అనుకోలేం కదా. కాబట్టి ఈ ఇంటర్ కోర్స్ విషయంలో మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అందుకే చెప్తున్నా, జనరల్గా కలిసే వాళ్ళు కూడా ఏంటంటే ఇద్దరు వాష్ చేసుకున్న తర్వాత ఇంటర్ కోర్స్లో ఉండాలనేది కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని. ఈ వీడియో ఇంతవరకు మీ అందరూ చూసినందుకు మీ అందరికీ thank you thank you so much. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.